ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ ప్రకారము పున్నమునకున్నటువంటి గొప్ప విలువ ఏమిటో ఈరోజు మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. ప్రభువు దృష్టిలో ఈ దినానికి ఎందుకంత ప్రాధాన్యత ఉందో ఒకసారి మీరు కూడా గమనిస్తారని ఆశిస్తున్నాను. మొట్టమొదటిగా మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇశ్రాయేలీలకు నాలుగు వందల సంవత్సరముల తర్వాత ఐగుప్తు దేశం నుంచి విడుదల దేవుడు కలిగించినటువంటి దినమే పున్నం. అది నెల పదిహైదవ దినము అని అంటారు. అమావాస్య తర్వాత పదహైదు రోజులు లెక్కగట్టినప్పుడు అది పున్నం అవుతుంది. మొదటిగా ఇశ్రాయేలీల విడుదల పున్నం నాడు జరిగింది. రెండవది, ఇశ్రాయేలీలకు దేవుడు ఆకాశమందు దేవదూతలు భుజించేటువంటి ఆహారమైనటువంటి మన్నాను భూమి మీదికి దింపిన దినము పున్నం. తర్వాత ఈ మన్నా నలభై సంవత్సరములు భూమి మీదికి కురియుతూ ఒకానొక దినమున మరలా ఆగిపోతున్నది. అనగా నలభై సంవత్సరముల తర్వాత మన్నా కురియకుండా ఆగిపోయిన దినం పున్నం. తర్వాత ఇంకొక మాట చూడండి, ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రం అనగా దేవుని నిబంధన ఇచ్చినటువంటి దినం పున్నం. అలాగే ఇస్రాయేలీలు నలభై సంవత్సరములు అరణ్యంలో ప్రయాణము చేస్తూ కనాను దేశము ఒకానొక దినమున ప్రవేశించడం జరుగుతుంది. అలాగున కనాను దేశ ప్రవేశము జరిగిన దినం పున్నం. ఇశ్రాయేలు జనాంగమంతా ఆ దేశంలోనికి వెళ్ళి భక్ష్యములను కాల్చుకొని భుజించినటువంటి దినం పున్నం. ఇస్రాయేలీలు దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిన దినం పున్నం. ప్రభు అయిన యేసు క్రీస్తు మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచిన దినం పున్నం. ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమిపైకి వచ్చి నూతనముగా సంఘము ప్రారంభించినటువంటి దినం పున్నం. సంఘ ప్రారంభ దినం పున్నం, ప్రభు పునరుద్ధాన దినం పున్నం, ప్రభువు ఇచ్చిన పండగ ప్రతిదీ పున్నం. అనగా దేవుడు చెబుతాడు, ఇశ్రాయేలు జనాంగము ప్రతి సంవత్సరము మూడు సార్లు నా సన్నిధిన కనబడటకు సిద్ధపడవలనటువంటి పండుగలు ఇస్తాడు. అందులో మొట్టమొదటిది పస్కా అనబడే పులియని రొట్టెల పండుగ. పస్కా అనబడే పులియని రొట్టెల పండుగ పున్నం. రెండవది వారముల పండుగ, దీనే పెంతెకోస్తు పండుగ అని అంటారు. వారముల పండుగ అనబడే ఈ పెంతెకోస్తు పండుగ దినం పున్నం. మూడవది గుడారముల పండుగ అనగా పర్ణశాలల పండుగ. పర్ణశాలల పండుగ అనబడే గుడారాల పండుగ పున్నం. గమనించారు కదా, ప్రతి ఒక్క పున్నానికి దేవుడు ఒక గొప్ప కార్యాలను అందించడం జరిగింది.